సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకునేది జనవరి మాసంలో మేషరాశి ఫలితాలు, మేషరాశి వారి స్వభావం, అదేవిధంగా మేషరాశి వారు ఏ విధంగా చేస్తే వాళ్ళకి ఏ విధంగా బాగుంటుందో తెలుసుకుందాం. మేషరాశి జన్మతః జన్మించిన వారు మేషరాశి వారిలో చూసుకుంటే వారి యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే లోపల ఒకటి బయటకు ఒకటి నటించడం అనేది చేత కాదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తారు, కోపం ఎక్కువ. అదేవిధంగా నలుగురు కూడా నేను చెప్పింది ఖచ్చితంగా కూడా నలుగురు ఆచరించాలి, నేను చెప్పిన విధానంలో అందరూ కూడా పాటించాలి అని చెప్పి ఎక్కువ శాతం వాళ్ళ యొక్క ఆలోచనలు వాళ్ళ స్వభావం అలా ఉంటుందన్నమాట. అయితే ఏ విషయంలో కూడా తగ్గేదే ఖచ్చితంగా ఉండదు, అన్ని విషయాల్లో కూడా ఖచ్చితంగా ముందుంటారన్నమాట. అయితే ప్రప్రథమంగా చూసుకుంటే మేషరాశి వారికి కుజుడు అధిపతి అవ్వటం వల్ల కుజుడు క్రోధకారకుడు అనమాట. అంటే 10 మంది ఉన్నప్పుడు ఒక మాట, 10 మంది లేనప్పుడు ఒక మాట ఉండదు. ఎవరున్నా ఎవరు లేకపోయినా వీళ్ళు నిశ్చయించుకున్నది అది ఎప్పుడైనా సరే అది ఖచ్చితంగా అయిపోయి తీరాల్సిందే, ఎలా అయినా సరే అవ్వాల్సిందే అని చెప్పి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారనమాట. అదేవిధంగా క్రోధ స్వభావం ఎక్కువ ఉండటం, అదేవిధంగా రుణం, వీరు ఎక్కువ శాతం రుణకారకులు అని చెప్పి అర్థమవుతుంది జాతకపరంగా చూస్తే. రుణం అంటే ఏంటిది? దైవతా రుణం, మనుష్య రుణం, పితృ రుణం, మాతృ రుణం, ఇలా కొన్ని వందల రుణాలు ఉంటాయి. అలాంటి రుణాల్లో ఏదో ఒక దానికి రుణపడి ఉంటారనమాట. అంటే బంధువులు బాగా మోసం చేసినా, బాగా స్నేహితులే మోసం చేసినా అయినప్పటికీ కూడా వీరు వాళ్ళని బాగా దగ్గరికి చేర్చడం, దగ్గరగా అందరినీ కూడా ప్రేమగా ఆప్యాయంగా పలకరించడం, అంటే వీళ్ళ స్వభావం అలా ఉంటుందన్నమాట. కనుక ఈ జనవరి మాసంలో చూసుకుంటే కనుక వీరికి అన్నిట్లో కూడా యోగదాయకంగా ఉంది, అన్నిట్లో కూడా విజయం సాధిస్తారనమాట. ఏదైనా సరే ఏ కార్యక్రమం అయితే అనుకుంటుంటారో ఆ కార్యక్రమం ఖచ్చితంగా పట్టుదలతో ఎలా అయినా సరే ఖచ్చితంగా అయిపోవాలని చెప్పి ఖచ్చితంగా నిర్ణయించి ఖచ్చితంగా చేయడం జరుగుతుంటుందన్నమాట. మేషరాశి వారికి ఈ జనవరి మాసం చూసుకుంటే కనుక అన్నిట్లో కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. పరస్పర ఆకర్షణ శక్తి అధికంగా ఉంటుంది. ఎక్కువ శాతం వీరు ఇప్పటి వరకు శత్రువుగా భావించిన వారు వీళ్ళకి మిత్రులు అయ్యే అవకాశం ఉందన్నమాట. అదేవిధంగా బంధువర్గం, మిత్రవర్గం, కుటుంబ పరంగా అందరి పరంగా వీళ్ళకి అనుకూలత అనేది ఖచ్చితంగా సూచిస్తూ ఉందన్నమాట. ధనపరంగా అభివృద్ధిలోకి రావడం జరుగుతుంది. ధనపరంగా మంచి యోగదాయకంగా ఉంటుందన్నమాట. అయితే అందరూ చాలామంది ఏమండి మరి మాకు కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయని చెప్పి అడగడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకి ప్రత్యేకించి జాతక పరంగా మనం పరిశీలిస్తే మేషరాశి ఈ యొక్క జాతకరీత్యా గోచారరీత్యా అని రెండు ఉంటాయన్నమాట. జాతకరీత్యా అంటే మనం పుట్టిన దగ్గర నుంచి పుట్టిన సమయం బట్టి, ఆ నక్షత్రం బట్టి, ఆ నక్షత్రానికి ఉన్న మహర్దశ బట్టి, అదేవిధంగా ఉన్న మరి రాశి బట్టి కూడా ఉండేదాన్ని జాతకరీత్యా అంటారు. అంటే మనం ఖచ్చితంగా కూడా జన్మలగ్నం, నామలగ్నం, జన్మాంశ లగ్నం, నామాంశ లగ్నం, ఈ పక్షగ్రహవశాత్ ఈ అన్నిటికీ వర్తించేదే మరి జాతకరీత్యా అంటారనమాట. అయితే గోచారరీత్యా అంటే ఇప్పుడు మేషరాశి వారికి జనవరి మాసంలో ఎలా ఉందో చెప్పుకుంటున్నాం కదా, ఇది గోచారరీత్యా వాళ్ళకి కూడా వర్తిస్తుందన్నమాట. అంటే గోచారపరంగా అందరికీ వర్తించేది గోచారం, జాతకరీత్యా వర్తించేది వచ్చేసరికి జాతకరీత్యా అంటారనమాట. అంటే జాతక పరంగా జన్మతః జన్మ నక్షత్రం ఉన్న వారికి వర్తించేదాన్ని జాతకరీత్యా అంటారనమాట. కాబట్టి ఒకవేళ ఎవరికైనా సరే రుణ బాధ ఎక్కువగా ఉంటే, స్వామి రుణం బాగా అవుతూ ఉంది స్వామి, గృహం కట్టుకోవాలనుకున్నాం కట్టుకోలేకున్నా ఉన్నాం స్వామి, ధనపరంగా ఇబ్బందులు పడుతున్నాం స్వామి, నమ్మిన వారే బాగా మోసం చేస్తున్నారు స్వామి అని చెప్పి ఎవరైనా సరే అనుకుంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా ఒక చిన్న ప్రక్రియ ద్వారా సుఖ సంతోషాలతో ఉండొచ్చు అన్నమాట. ఆ ప్రక్రియ ఏంటంటే ప్రాతకాల సమయంలో నిద్రలేచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి. మేషరాశి వారికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నమాట. ఎందుకంటే గ్రహదేవత వచ్చేసరికి కుజుడు కాబట్టి, కుజుడు అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మేషరాశి వారు ఏదైనా సరే ఒక రుణ విమోచనం కానీ, అదేవిధంగా సంతానపరంగా ఇబ్బందులు పడుతున్నా, అదేవిధంగా కొంతమందికి అమ్మాయి అయినా అబ్బాయి అయినా 3 మాసాలు మరి నిండంగానే కొంతమందికి గర్భ సంబంధమైన దోషాలు రావడం వల్ల సంతాన ఉత్పత్తి కలగకుండా ఆగిపోవడం జరుగుతుంటుందన్నమాట. అలాంటి వారికి కూడా ప్రత్యేకించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పరిపూర్ణమైన విశ్వాసంతో, పరిపూర్ణమైన నమ్మకంతో స్వామివారిని వేడుకోండి. భక్తి శ్రద్ధలతో ఆచరించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం పొందండి. అయితే ఈ రెమెడీ చిన్న రెమెడీయే, కానీ ఆచరిస్తే అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఏం చేయాలి అంటే ప్రతినిత్యము మనం చూసుకుంటే కనుక మరి జనవరి మాసంలో మంగళవారం ప్రారంభం రోజు, మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంకి వెళ్ళి 108 ప్రదక్షిణాలు చేయండి. ఆ రోజు నుంచి 9 రోజుల పాటు రోజు ప్రతిరోజు కూడా 108 ప్రదక్షిణాలు చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోండి. అదేవిధంగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ 9 రోజులు కూడా మరి కొన్ని కొన్ని మాంసాహారం అవ్వచ్చు, కొన్ని భక్షించకుండా, అదేవిధంగా బ్రహ్మచర్యం పాటిస్తూ యథాశక్తిగా యథోక్తంగా స్వామివారిని అర్చించండి, ఆరాధించండి, అన్నిట్లో కూడా విజయాన్ని సాధించండి. ఇలా 9 రోజుల పాటు చేస్తే కనుక ఇలా 9 నెలలు పెట్టుకోండి. అంటే మనం మాసం అనేది 9 మాసాలు చేస్తాను స్వామి అని చెప్పి అనుకుంటే కనుక మూడో మాసం నాలుగో మాసం వచ్చేలోపు ఖచ్చితంగా కూడా గర్భిణీ స్త్రీలు అవ్వచ్చు. అదేవిధంగా సంతానం కలగాలన్న పురుష సంతానమైనా స్త్రీ సంతానమైనా, అదే పురుషులైనా స్త్రీలైనా, ఆరోగ్యపరంగా అయినా ధనపరంగా అయినా వ్యాపారపరంగా అయినా వృత్తిపరంగా అయినా అన్నిట్లో కూడా విజయం సాధించాలంటే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇలా భక్తి శ్రద్ధలతో వేడుకొని స్వామివారిని దర్శించి 108 ప్రదక్షిణాలు ఖచ్చితంగా చేయండి. 9 రోజుల వరకు చేయండి. అలా 9 నెలలు పెట్టుకుంటే కనుక మీరు ఏదైతే అనుకుంటారో, గృహం కట్టుకోవాలనుకున్నాను స్వామి, గృహం ఖచ్చితంగా నెరవేరుతుంది. వివాహం అవ్వట్లేదు స్వామి, వివాహం కూడా అవుతుందమ్మా. సంతానం కలగట్లేదు, సంతానం కూడా ఖచ్చితంగా కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా చిన్న రెమెడీ ద్వారానే అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. జనవరి మాసంలో మంచి శుభసూచకాలు, మంచి ఫలితాలు మేషరాశికి సంప్రాప్తిస్తూ ఉన్నాయన్నమాట. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.